అందరికీ నమస్కారం. మకరరాశిలో మహాలక్ష్మీ యోగం. ఈ మూడు రాసుల వారు పట్టిందల్లా బంగారమే. మకర రాశిలో మహాలక్ష్మీ యోగం ఏర్పడుతోంది. ఈ ప్రభావం వల్ల కొన్ని రాసుల వారికి ధనలాభం కలుగుతుంది. ఆర్థికంగా బాగా వృద్ధి సాధిస్తారట. మరి మీరు కూడా ఆ జాబితాలో ఉన్నారో లేదో చెక్ చేసుకోండి. ప్రతి గ్రహం కూడా నిర్దిష్ట కాలంలో రాశిని మార్చుతుంది. ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశిస్తుంది. దీనినే రాశి పరివర్తనం అంటారు. అలాంటి పరిస్థితుల్లో ఒక్కోసారి ఇతర గ్రహాలతో కలవాల్సి ఉంటుంది. దీనినే గ్రహాల సంయోగం అంటారు. దీని కారణంగా కొందరికి మంచి జరిగితే మరికొన్ని రాసులకు ఇబ్బందులు కలుగుతాయి. ప్రస్తుతం మకర రాశిలో గ్రహాల కలయిక జరుగుతోంది. ఈ రాశిలో కుజుడు, చంద్రుడు కలవడం వల్ల మహాలక్ష్మి యోగం ఏర్పడుతోంది. ఈ యోగం చాలా పవిత్రమైనది. అందువల్ల ఈ ప్రభావం కొన్ని రాసులకు సానుకూలంగా ఉంటుంది. కొందరికి అపారమైన ధనలాభం కలుగుతుంది. మేషం. ఈ రాశిలోని 10వ ఇంట్లో మహాలక్ష్మి యోగం ఏర్పడుతోంది. అందువల్ల మేష రాశి వారు అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. వ్యాపారాల్లో రాణిస్తారు. మీ ఆదాయం బాగా పెరుగుతోంది. ఆఫీసులో మీరు చేసే పనికి ప్రశంసలు అందుతాయి. జీతం పెరగడంతో పాటు బోనస్ కూడా పొందొచ్చు. కుజుడు కారణంగా మీలో నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. వైవాహిక జీవితంలో కూడా ఆనందం ఉంటుంది. వృశ్చికం. ఈ రాశిలో మూడవ ఇంట్లో మహాలక్ష్మి యోగం ఏర్పడుతోంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. శ్రామిక ప్రజలు తమ కష్టానికి తగిన ఫలాలను చూడవచ్చు. అలాగని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఆర్థికంగా వృద్ధి సాధిస్తారు. ఏదైనా పెద్ద పెట్టుబడి పెట్టి భారీ లాభాలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతారు. అన్నదమ్ములతో సత్సంబంధాలు నెలకొంటాయి. మకర రాశిలో మొదటి ఇంట్లో మహాలక్ష్మి యోగం ఏర్పడుతోంది. అందువల్ల ఈ రాసుల వారికి సుఖాలు, విలాసాలు పెరుగుతాయి. మీ కుటుంబంతో గడపడానికి సమయం కేటాయిస్తారు. మీరు సహోద్యోగులతో, ఉన్నతాధికారులతో బాగా కలిసిపోతారు. ప్రతి రంగంలోనూ మంచి విజయాన్ని సాధిస్తారు. కెరీర్ సానుకూలంగా ముందుకు సాగవచ్చు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.